Yadadri Bhuvanagiri జిల్లా తుర్కపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆలేరు నియోజకవర్గ ఇన్ఛార్జి బీర్ల ఐలయ్య మీడియా సమావేశం నిర్వహించారు. దళిత బంధు పథకాన్ని హుజూరాబాద్కి పరిమితం చేయకుండా రాష్ట్రమంతా ఇంప్లిమెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గిరిజనుల కోసం గిరిజన బంధు ఏర్పాటు చేయాలని సూచించారు. సీఎం కేసీఆర్కు దళితుల పట్ల చిత్తశుద్ధి ఉంటే హుజూరాబాద్ ఉప ఎన్నికల నోటిఫికేషన్ రాకముందే దళిత బంధు ఇంప్లిమెంట్ చేయాలని డిమాండ్ చేశారు.
మాయ మాటలతోటి ఎలక్షన్ రాగానే ఉచిత హామీలు ఇచ్చి గండుకు కాలం గడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఈ హుజురాబాదులో కేసీఆర్ గారికి బుద్ధి చెప్తారు. గతంలో జరిగినటువంటి హుజూర్ నగర్, దుబ్బాక, సాగర్ ఎలక్షన్లలో హామీలు ఇచ్చిండు. ఆ హామీలు ఎంతవరకు నెరవేర్చిండని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీని డిమాండ్ చేస్తూ ఉన్నాం. సాగర్లో ఎస్టీ ఓట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పి అక్కడ పోడు భూములను రెగ్యులేట్ చేస్తున్న కేసీఆర్ ఇంతవరకు కూడా అక్కడ రెగ్యులేట్ చేయలేదు. ఆ నియోజకవర్గాల్లో ఎన్నో స్కీములు పెట్టిండు, ఒక్క స్కీమ్ కూడా ఇంతవరకు సక్సెస్ కాలేదు. మళ్ళీ ఇవాళ హుజురాబాదులో నలభై వేల ఓట్లు ఉన్నాయని చెప్పి దళితులను మళ్ళొకసారి మోసం చేయడానికి, వాళ్ళ ఓట్లు దండుకోవడానికే ఈ దళిత బంధు పెట్టిండు. దళిత బంధు స్కీమ్ అనగానే మా కాంగ్రెస్ పార్టీ స్వాగతించింది. గతంలో కూడా దళితులకు భూములు వంచిన చరిత్ర కాంగ్రెస్ పార్టీది. ఇలా ఆ భూములను కూడా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన భూములను ఇలా పచ్చదనం పేరు మీద, ఇలా రైతు వేదికల పేరు మీద మళ్ళీ ఆ భూములు గుంజుకుంటున్నారు. దళితులను మోసం చేసే విధంగా కేసీఆర్ పరిపాలన ఉంది. గతం నుంచి చూస్తే కూడా ఉద్యమ సమయంలో దళితులే పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొన్నారు. ఈ రాష్ట్రంలో పదహారు పర్సెంట్ ఉన్న దళితులకు నువ్వు మంత్రివర్గంలో చోటు ఇవ్వలేని నువ్వు ఇలా దళితుల పక్షపాతం చెప్పుకునే అర్హత నీకు లేదు. ఓట్ల కోసమే దళితులు మోసం చేస్తున్నావు. రాష్ట్ర జనాభాలో పదహారు పర్సెంట్ ఉన్న దళితులకు నీ ముఖ్యమంత్రి, నీ మంత్రివర్గంలో ఒక్క మంత్రి ఉన్నాడు. అది కూడా ఎస్సీలలో వీరు హరిజనులు ఉంటే ఒక తీరుగా, ఎస్సీలు ఉంటే ఒక తీరుగా, దాంట్లో రెండు వర్గాలనే కాబట్టి వీళ్ళకిస్తే వాళ్ళకి ఇయ్యవు, వాళ్ళకిస్తే వీళ్ళకి ఇయ్యవు. నువ్వు మంత్రివర్గంలోనే సముచిత స్థానం ఇయ్యనోనివి రాష్ట్రాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తావో అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మేము దళిత బంధును స్వాగతిస్తున్నాం. ఒక్క హుజురాబాద్ కాదు, యావత్ తెలంగాణను దళితులకు దళిత బంధు ఇవ్వాలి. ఎందుకంటే ఉద్యమంలో వాళ్ళు పెద్ద ఎత్తున కొట్లాడిరు. పది పదహారు పర్సెంట్ ఉన్న వాళ్ళు ఉద్యమంలో ఊరూరా డప్పు సంకనేసుకొని కాలు గజ్జగట్టి ధూమ్ధాంలో పాల్గొన్న కళాకారులు తొంభై ఆరు పర్సెంట్ దళితులే. జైలుకి వెళ్ళిన దాంట్లో ఇరవై ఎనిమిది శాతం మంది దళితులే. ఇలా దళితులకు ముఖ్యమంత్రి అన్నావు, మూడు ఎకరాలు అన్నావు, ఎక్కడా హామీలు చేయలే. దళితుల మీద పక్షపాతం చూపిస్తున్నటువంటి కేసీఆర్ ఇలా హుజురాబాద్లో ఏ రకంగా దళిత బంధు ఇంప్లిమెంట్ చేస్తాడో చెప్పాల్సిన అవసరం ఉంది. నీకు దళితుల మీద ప్రేమ ఉంటే ఖచ్చితంగా హుజురాబాద్ నోటిఫికేషన్ పడకముందుకే దళిత బంధు ఇంప్లిమెంట్ చేయి. ఒక్క హుజురాబాద్ కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు రైతు దళిత బంధును ఇంప్లిమెంట్ చేయాలి. దానికి తోడు కూడా ఈ రాష్ట్రంలో గిరిజనులు పది పర్సెంట్ ఉన్నారు, వాళ్ళ సాగర్లో పోడు భూములు నువ్వు రెగ్యులేట్ చేస్తాను. ఇప్పటికీ పోడు భూముల మీద మా తెలంగాణ ముద్దుబిడ్డ సీతక్క ఎన్ని ఉద్యమాలు చేసింది నీకు కనిపించలేదా? అసెంబ్లీలో ఎన్నిసార్లు నిలదీసిన చరిత్ర నీకు కనిపిస్తలేదా? ఎలక్షన్లు వచ్చినప్పుడే సాగర్లో పోడు భూములు అన్నావు. ఇవాళ మళ్ళా హుజురాబాద్లో నువ్వు దళితులను మోసం చేయడానికి దళిత బంధు అంటున్నావు. ఖచ్చితంగా దళిత బంధు అమలు చేసే వ్యక్తివైతే రాష్ట్రం మొత్తంలో ఇలా హుజురాబాద్లో కూడా ఎలక్షన్ కంటే నోటిఫికేషన్ కంటే ముందే నువ్వు అమలు చేయాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ నువ్వు కోకాపేట భూములు అంతా అంటున్నావు, రెండు వేల కోట్లతోటి ఇవాళ హుజురాబాద్లో ఎలక్షన్లను దండు కోట్లు దండుకోవడం కోసం చేస్తున్నావు. మరి అదే భూములు ఎస్టీలకు ఎస్సీలకు ఎందుకు ఇవ్వట్లేదు? ఇలా ఎస్సీలకు ఎస్టీలకు భూములు ఇవ్వాలంటేనేమో భూములు లేవు. ఇవాళ నువ్వు అమ్ముకొని నీ పబ్బం గడుపుకోవడం కోసం నువ్వు చేస్తా ఉంటున్నావు. మొన్ననే ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక దిగజారు మాట మాట్లాడి, అవును మాకు స్వార్థం ఉందంటున్నావు, మేము ఓట్ల కోసమే ఇస్తాను నువ్వే అంటున్నావు. ఓట్ల కోసం ఇచ్చేది ఉంటే నీ సొంత నిధుల నుంచి నీ ఫామ్ హౌస్ నమ్ము, ఫామ్ హౌస్లో భూములు నమ్ముకో. కానీ మా ప్రజల భూములు కాంగ్రెస్ పార్టీ ఇలా దళితులకు గిరిజనులకు ఇచ్చిన భూములను రెగ్యులైజ్ చేయాలి. దళితుల భూములు గుంజుకున్నటువంటి దళిత ద్రోహిగా నీకు ముద్ర పడ్డది కాబట్టి మేము కేసీఆర్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. దళిత బంధును స్వాగతిస్తున్నాం. హుజురాబాదే కాదు యావత్ తెలంగాణలో పెట్టు, దానికి తోడు ఈ రాష్ట్ర జనాభాలో పది పర్సెంట్ ఉన్నటువంటి గిరిజన బిడ్డకు కూడా గిరిజన బంధు ఇవ్వాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే హామీలు ఇచ్చి తెలంగాణ మొత్తం నువ్వు దౌర్భాగ్యంగా చేస్తున్నావు. కొన్ని నియోజకవర్గాల్లో బై ఎలక్షన్ వచ్చినప్పుడే నువ్వు పథకాలు అంటున్నావు. మరి రాష్ట్రంలో అభివృద్ధి కావాలంటే ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలన్నా, ఎమ్మెల్యేలు చనిపోవాలన్నా, అక్కడ బై ఎలక్షన్ వస్తే తప్ప నీకు పథకాలు యాదకు వస్తాయి తప్ప నీకు బై ఎలక్షన్ లేకపోతే రాష్ట్రంలో చిత్తశుద్ధి లేదు నీకు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో హరిజనులు, గిరిజనులు, ఎస్సీలంతా కూడా బహుజనులు ఏకమై నీకు గోరి కడతారని చెప్పి కేసీఆర్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఏ స్కీమ్ అయితే నువ్వు పెట్టినవో ఎలక్షన్ల నోటిఫికేషన్ కంటే ముందే రావాలి. కోకాపేట భూములలో కూడా మా పీసీసీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారు ఏదైతే మీ మీద చేసినటువంటి ఆ ఆరోపణను మీరు నిరూపించుకోవాలి. రేవంత్ రెడ్డి గారు సాక్ష్యాలతో సహా బయట పెట్టిరు. అక్కడ వచ్చినటువంటి లాభాలతోటే ఇక్కడ కేసీఆర్ గారు ఓట్లను కొనుగోలు చేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో పెద్ద ఎత్తున ఈ ప్రాంత అభివృద్ధి దాత కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారితో ఖచ్చితంగా దళితుల పట్ల, గిరిజనుల పట్ల నువ్వు ఇచ్చిన హామీలు నెరవేరపోతే వెంకరెడ్డి గారు అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఉద్యమం చేయాల్సి వస్తుంది. ఎందుకంటే తెలంగాణ సాధించిన ఘనత కాంగ్రెస్ పార్టీది కాబట్టి రాబోయే రోజుల్లో మేం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ఇక్కడ కోమటిరెడ్డి ఆధ్వర్యంలో ఖచ్చితంగా తెలంగాణలో అధికారం సాధించే దిశగా పయనిస్తామని తెలియజేస్తూ మళ్ళొక్కసారి ఈ హరిజనులను, దళితులను మోసం చేస్తే ఊరుకోరని చెప్పి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.